హాయ్ ఫ్రెండ్స్, పొద్దు పొద్దుగల బేగంపేటకు బయలుదేరినాం కళ్ళు తగానికి. ఇగో ఇది జైదేపూర్లోకి వచ్చేసినాం అప్పుడే. జైదేపూర్లో మటన్ షాప్ దగ్గర చూడండి, మటన్ చికెన్ కోసం చాలా పబ్లిక్ ఉన్నారు. ఎందుకంటే ఈరోజు సంక్రాంతి కదా, అందుకని చాలా పబ్లిక్ ఉన్నారు. దాని తర్వాత నెక్స్ట్ మరదూరం కాడికి వెళ్ళి జస్ట్ దండం పెట్టుకొని వెళ్ళిపోయినాం. ఎందుకంటే వెళ్తుంటే కొంచెం టెంపుల్ కనిపించింది, అక్కడనే దర్శనం చేసుకొని ఇక వెళ్ళిపోయినాం. టెంపుల్ దాటంగానే గంధమాల విలేజ్కి ఎంట్రీ అయినాం. చూడండి, గంధమాల విలేజ్ ఇదే. ఎంట్రీ అయిపోయినాం గంధమాల విలేజ్ కూడా. విలేజ్ లోపల మనకు ఒక బెల్ట్ షాప్ ఉంది. బెల్ట్ షాప్ దగ్గర ఆపినాం చూడండి, అదే బెల్ట్ షాప్. అక్కడ స్టఫ్ తీసుకున్నాము. మళ్ళీ ఇక స్టఫ్ తీసేసుకొని ఇక స్పాట్ దగ్గరకు వచ్చేసినాము. వచ్చేసినాక నరసింహ తాత కాల్ చేసినాం. కాల్ చేస్తే ఎక్కడ ఉన్నావా అంటే, ఇక తాటి చెట్టు పైన ఉన్న బిడ్డ, వస్తున్నా అని చెప్పిండు. ఇగో నరసింహ తాత ఇదంతా. ఆల్రెడీ మేము నరసింహ తాతకు నిన్న నైట్ ఫోన్ చేసినాము, ఇట్లా మాకు 5 లీటర్లు కావాలంటే, సరే బిడ్డ సెట్ చేస్తాను, సెట్ చేసేసిండు. ఇగో ఈయననే నరసింహ తాత. ఇక వచ్చిండు, ఇక మాకే పోస్తుండు 5 లీటర్లు. మంచి కల్లు పోస్తాడు. ఆల్రెడీ వీడియో కూడా పెట్టిన, షార్ట్ వీడియో, దాంట్లో నెంబర్ కూడా మెన్షన్ చేసిన. ఒకరోజు ముందు ఫోన్ చేయండి. ఇక మేము తీసేసుకొని ఇక సిట్టింగ్ ప్లేస్కి వచ్చి సిట్టింగ్ చేసినాము. ఇక కల్లు అయితే బాగానే ఉంది. ఇక మనిషికోటి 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 తాగేసరికి కొంచెం రిమ రిమ అన్నది. ఇక గంట సేపటి తర్వాత ఇక మొత్తం ఫేస్లే చేంజ్ అయిపోయినాయి. ఒక దిక్కు బాగా ఎండ కొడుతుంది. ఎండ కొడుతుందని ఇక ఈడుండు లాభం లేదని ఇక కొద్దిసేపు ఆడనే ఊకొని, ఆడనే ఊకొని, ఎండకు జరసేపు ఊకొని ఊకొని ఇక లాస్ట్కు ఒక చెట్టు కింద పోయినాం. ఇక మామిడి చెట్టు కింద పోయి మళ్ళీ మామిడి చెట్టు కింద ఒక అర్ధ గంట సేపు ఊకొని ఇక కంప్లీట్ చేసేసినాం. చూశారు కదా, మరిన్ని వీడియో కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా మరి.